ఈ విధంగా ఒకవైపు ఆయన కఠిన సాధనలు చేస్తూనే మరోవైపు సంఘ సంస్కరణ వైపు దృష్టి సారించారు. ఆయన విద్యార్థులకు కేవలం పాఠ్యాంశాలను బోధించటం వరకు మాత్రమే పరిమితం కాలేదు. వారిలో క్రమశిక్షణ, రుజువర్తనల ద్వారా నైతిక విలువలను పెంపొందించాలని, తద్వారా ధర్మబద్ధమైన శాంతియుత సహజీవనం సాగించే నవ సమాజాన్ని నిర్మించాలని, దుఃఖరాహిత్య స్థితిని పొంది సకల మానవాళి ఆనందమయ జీవితాలను గడపాలని ఆయన ఆకాంక్షించారు. ఆ ఆశయంతో ఆయన విద్యార్థులకు పాఠ్యాంశాలతో పాటు ఎన్నో జీవిత పాఠాలను బోధించేవారు. సంఘ సంస్కరణమనే ఆశయ సాధనలో భరద్వాజ గారి అన్నగారైన వేదవ్యాస్ గారు కూడా సహకరించేవారు. తమ ఆశయ సిద్ధికై జనబాహుల్యంలో విస్తారంగా ధర్మ ప్రబోధంగావించేందుకై అన్నదమ్ములిరువురూ వేసుకున్న ఎన్నో ప్రణాళికలలో ఒక భాగం పత్రికల ద్వారా ప్రచారం చేయటం. ఆ ఆలోచనా ఫలితంగా వారిరువురూ కలిసి కృతయుగ అన్న పేరుతో ఒక పత్రికను ప్రారంభించారు. ఆ పత్రికలో మన సంస్కృతి సంప్రదాయాలు, ఉత్తమ జీవన ప్రమాణాలను చాటిచెప్పే వ్యాసాలు, అందుకు స్ఫూర్తిదాయకాలైన పౌరాణిక, సమకాలిక మహాపురుషుల జీవిత చరిత్రలు, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ధర్మాల వివరణలు, ఈ విధంగా పలు అంశాలు ప్రస్తావించబడేవి. శ్రీ భరద్వాజ గారి పెద్దన్న గారైన శ్రీ కృష్ణమాచార్యులు గారి శిష్యుడు శ్రీ పున్నయ్య శాస్త్రి గారు కృతయుగ మ్యాగజైన్లో బ్రహ్మచర్య ఆశ్రమ ప్రాశస్త్యాన్ని గురించి భరద్వాజ గారు రాసిన వ్యాసాలను చదివి ఎంతగానో ప్రభావితులై తమ ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోవాలని నిర్ణయించుకున్నారు. అయితే కాలాంతరంలో ఆయన తమ గురువు ఆదేశాన్ని అనుసరించి వివాహం చేసుకొనటం జరిగింది. ఆ విధంగా ఎందరో ప్రజలు కృతయుగ పత్రికలోని వ్యాసాలను చదివి సన్మార్గం వైపు నడిచే విధంగా ప్రభావితులవుతుండేవారు. భరద్వాజ గారు తమ సాధనలో భాగంగా అప్పుడప్పుడు అడవులలోకి ఒంటరిగా వెళ్ళి కొన్ని రోజులు సాధనలో గడిపి తిరిగి వస్తుండేవారు. ఒకసారి ఆయన అదేవిధంగా మూడు రోజులు అడవులలో ఉన్నారు. ఆయన ఆ మూడు రోజులు ఎలాంటి ఆహారం లేకుండా ఉండటంతో ఆయనకు తీవ్రమైన ఆకలి వేసింది. అడవి నుండి బయలుదేరి కొన్ని మైళ్ళు నడిచి ఒక గ్రామం చేరుకున్నారు. అప్పటికి రాత్రి చాలా సమయం గడిచింది. ఎక్కడా భోజనం దొరకలేదు. చివరకు ఒక చిన్న హోటల్ కనిపిస్తే వాళ్ళు కూడా తమ వద్ద ఏమి పదార్థాలు మిగలలేదని, రెండు మూడు రోజుల క్రిందట వండిన అన్నం ఒక పాత్రలో ఉందని, అది బాగా చెడిపోయి తినటానికి ఏమాత్రం యోగ్యంగా లేదని చెప్పారు. ఆయన ఆ అన్నాన్నే అడిగి పెట్టించుకొని సంతోషంగా తిని ఆకలి తీర్చుకున్నారు.
భరద్వాజ గారు సన్ సహ్యాసహ్య విచక్షణ లేక ఇతరులు తినలేని ఆహారాన్ని ఏహ్యభావం లేక తినగలిగారంటే ఆయన అప్పటికే తమ శారీరక మానసిక స్థితులను నియంత్రించుకొనగల శక్తి సంపన్నులై ఉండటమే అందుకు కారణం. ఆకలి తీర్చుకొని ప్రాణాన్ని నిలుపుకొనటమే ధర్మ నిర్వహణలో భక్ష్యాభక్ష్య విచక్షణను, జిహ్వా చాపల్యాన్ని అధిగమించటం ఆ జితేంద్రియమునకు అసాధ్యం కాదు. శ్రీ సాయినాథుడు తాము తెచ్చుకున్న భిక్షాన్నాన్ని మసీదులోని కుండలో వేసి అన్ని పదార్థాలను విచక్షణ లేకుండా కలిపి అందునుండి మసీదులో పనిచేసే సేవకులు, భిక్షగాళ్లే కాక కుక్కలు, పిల్లులు, కాకులు వంటి జంతువులు కూడా స్వేచ్ఛగా తమకు కావలసినంత భుజించిన తర్వాత చివరగా తాము ఒకటి రెండు ముద్దలను మాత్రమే గ్రహించేవారు. అక్కల్కోట స్వామి వారు ఒకసారి భక్తులు తమకు నివేదించిన మధుర పదార్థాలను భుజిస్తుండగా చూచిన ఒక వ్యక్తి తన మనసులో స్వామికి కూడా ఇంతటి జిహ్వాచాపల్యమా అని భావించిన మరుక్షణం ఆయన ఒక్కసారి అతని వైపు చూసి నవ్వి ఒక భక్తుని పిలిచి ఒక పళ్ళెం నిండా పచ్చిమిరపకాయలు తెప్పించుకొని ఎంతో ప్రీతిగా ఆరగిస్తారు. అది చూచిన వ్యక్తి తన తప్పిదాన్ని గ్రహిస్తాడు. శ్రీకాళహస్తిలోని గోపాలస్వామి అనే అవధూత ఆహారాన్ని భుజించే కంచంపై పెట్టుకున్నంత సహజంగా మట్టి నేలపై పెట్టుకొని ఆ మట్టి ఇసుక కలిసిన ఆ ఆహారాన్ని ఎంతో ప్రీతితో ఆరగించేవారు. సంకల్ప మాత్రాన మాంసాహారాన్ని ఖర్జూర పండ్లు, గులాబీ పువ్వుల వలె మార్చగలిగారు శ్రీ మాణిక్య ప్రభువు. భక్ష్యాభక్ష్యములు, సహ్యాసహ్యములు అనేవి మన వంటి మానవ మాతృలకే గాని సకల సృష్టి తామే అయిన ఆ మహనీయులకు ఆ విచక్షణలు ఎలా వర్తిస్తాయి? ఒకసారి భరద్వాజ గారు ఎప్పటి వలనే కొద్ది రోజులు ధ్యాన సాధనలో గడపాలని సంకల్పించి అడవికి బయలుదేరారు. ఆ విషయం తెలుసుకున్న ఆయన స్టూడెంట్స్ కొందరు తమకు కూడా ఆ నిర్జనారణ్యంలో ధ్యానం చేసుకొనాలని ఉన్నదని చెప్పి ఆయన వెంట వెళ్ళారు. అందరూ అడవి చేరుకొని ఒక చెట్టు క్రింద కూర్చొని ధ్యాన నిమగ్నులై కొంతసేపు గడిపారు. సంధ్యాసమయం ఆసన్నమైంది. నలుదెసలా చీకట్లు ఆవరించాయి. ఎటు చూసినా చెట్లు, పుట్టలు, పొదలతో నిండి మనుష్య సంచారమే లేని ఆ కారడవిలో చెట్లపైని పక్షుల సవ్వడి తప్ప అంతటా నిశ్శబ్దం అలుముకొన్నది. అప్పుడప్పుడు వినిపించే అడవి జంతువుల అరుపులు భీతి కలిగిస్తుండగా ఆ చిమ్మ చీకటిలో ఆ కొత్త పరిసరాలలో విద్యార్థులలో తెలియని భయం ఆవరించింది. అయితే తమ చెంతనున్న తమ మాస్టర్ దైవశక్తి సమన్వితుడని, ఆయన అండనుండగా తమకేమీ ప్రమాదం వాటిల్లదని నమ్మకంతో విద్యార్థులంతా నిద్రకు ఉపక్రమించారు.
ఇంతలో ఎక్కడో దూరం నుండి పెద్దగా పులి గర్జన వినిపించింది. అంతే, విద్యార్థుల గుండెలు భయంతో దిగజారిపోయాయి. వారి నిద్ర చెదిరిపోయింది. వారి భయాన్ని గమనించి భరద్వాజ గారు వారితో భయపడనవసరం లేదని, నిశ్చింతగా నిద్రపొమ్మని, తాము వారికి కాపలాగా తెల్లవార్లు మేలుకొని ఉంటామని ధైర్యం చెప్పారు. వంతుల వారీగా తెల్లవారుజాము వరకు ఆయన మేలుకొని ఉండేటట్లు, అప్పటి నుండి తెల్లవారే వరకు విద్యార్థులు మేలుకొని కాపలా ఉండేటట్లు వారంతా నిర్ణయించుకున్నారు. విద్యార్థులు నిద్రకు ఉపక్రమించారే గాని వారికి ఏమాత్రం నిద్ర పట్టలేదు. రాత్రంతా వారి వద్దనే మేలుకొని ఉన్న భరద్వాజ గారికి తెల్లవారుజామున పడుకోగానే కొంచెం కునుకు పట్టింది. తెలతెలవారుతుండగా ఆయనకు నిద్ర మెలకువ వచ్చింది. ఆశ్చర్యం! అంతకు ముందు కొంతసేపటి వరకు తమ చెంతనే పడుకొని ఉన్న విద్యార్థులు ఎవ్వరూ కనిపించలేదు. వీళ్ళంతా ఏమైనారా అని వారిని వెతుకుతూ వెళ్తుండగా ఆయనకు ఆ వైపుగా కొందరు కోయజాతి వాళ్ళు వెళ్తూ కనిపించారు. ఆయన వారిని పిలిచి విద్యార్థుల గురించి అడుగగా ఆ కోయవాళ్లు తాము కొందరు కుర్రవాళ్లను చూశామని, వాళ్ళంతా అడవి నుండి ఊరిలోకి వెళ్లే ప్రయత్నంలో దారి తప్పి ఇంకా అడవి నట్ట నడి మధ్యకు సాగిపోతుంటే తామే వారికి దారి చూపించి వస్తున్నామని చెప్పారు. అలా చెబుతూ ఆ కోయదొరలు ఒక్కసారి భరద్వాజ గారి వైపు తేరిపారా చూశారు. పచ్చని దేహఛాయతో, చిగురుటాకు వంటి లేత శరీరంతో, దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ స్ఫురద్రూపి అయిన యువకుడెవరు? వింతకాంతులీనుతూ చల్లగా పలుకరించే ఆ కన్నులు, తేనెలొలికే ఆ కంఠస్వరం, ఎల్ల జనుల పట్ల ఆత్మీయతను ప్రద ప్రతిధ్వనింపజేసే ఆ పలకరింపు, ఇతడు ఏ ఋషి కుమారుడో లేక మానవ రూపం దాల్చిన ఏ దేవగంధర్వుడో మా పుణ్యం పండి మా కోసమే దివి నుండి ఈ అడవికి దిగి వచ్చినట్లున్నాడు. ఒకటి మాత్రం నిజం, ఇతడు సాధారణ మానవుడు ఎంత మాత్రం కాదు. ఒక సామాన్య మానవుడు క్రూర మృగాలతో నిండిన ఈ కారడవిలో ఇలా ఒంటరిగా, నిర్భయంగా, ప్రశాంతంగా నిలవగలడా అనుకొన్న ఆ కోయదొరలు ఆయనకు చేతులు జో జోడించి ఎంతో వినయంగా, స్వామి, మీరెవరు? ఇక్కడికి ఎందుకు ఇక్కడ ఎందుకున్నారు అని అడిగారు. భరద్వాజ గారు తాను నగరంలో నివసించే ఒక ఉపాధ్యాయుడనని, ఇందాక వాళ్ళు చూసిన కుర్రవాళ్ళు తన దగ్గర చదువుకునే విద్యార్థులని, తాను అప్పుడప్పుడు అడవికి ఒంటరిగా వచ్చి కొన్నాళ్ళు తపస్సు చేసుకుని వెళ్తుంటానని, ఈసారి వస్తున్నప్పుడు ఈ విద్యార్థులు తాము కూడా అడవిలో తపస్సు చేసుకుంటామని వచ్చి రాత్రి పులి గర్జన విని భయపడి తాను నిద్రిస్తున్నప్పుడు తనకు చెప్పకుండా వెళ్ళిపోయారని చెప్పారు.
ఆ మాటలన్నీ విన్న ఆ కోయవారి ఆనందానికి అవధుల్లేవు. తాము ఊహించినట్లు ఇతడు ఋషి కుమారుడే. అడవుల్లో భయం లేకుండా తపస్సు చేసేది ఋషులే కదా. ఎంతో పుణ్యఫలంగా దొరికిన ఈ మహాత్ముని సేవించుకునే భాగ్యాన్ని ఎంత మాత్రం జార విడుచుకోకూడదు అనుకుని ఎంతో పుణ్యాత్ములు భాగ్యశాలురు అయిన ఆ కోయదొరలు పరుగు పరుగున తమ గూడెం చేరుకొని రకరకాల తలుకు బెలుకులతో తలతలా మెరిసే పొడవైన నెమలి ఈగలతో అలంకరించిన పూల పల్లకీ తీసుకొని తమ వారినందరినీ తోడ్కొని పూజా సామాగ్రులతో మేళతాళాలతో భరద్వాజ గారి వద్దకు వచ్చారు. ఆయన వారిస్తున్నా వినకుండా ఆ కోయజాతి స్త్రీ పురుషులందరూ పెద్ద పెద్ద గంపల నిండా తెచ్చిన అందమైన రంగురంగుల రకరకాల సువాసనలు వెదజల్లే అడవి పువ్వులతో పూలదండలతో ఆయనను ముంచెత్తారు. ఆ ప్రభాత సమయంలో చుట్టూ ఉన్న పచ్చని ప్రకృతి పరవశంతో చూస్తుండగా ఆ అమాయకులు, నిష్కల్మష హృదయులు అయిన ఆ కోయవారు ధూపదీప నైవేద్యాలతో భక్తితో ఆయనను పూజించి పూల పల్లకీలో ఎక్కించుకొని దారి పొడుగునా భక్తి గీతాలు, భజన పాటలు పాడుతూ మంగళ వాయిద్యాలతో తమ గూడేనికి తీసుకుని వెళ్ళారు. ఆయనకు తపస్సుకు ఎంతో అనువైన ప్రదేశాన్ని చూపించారు. ఆయన అక్కడ ఉన్నన్ని రోజులు ఆవు పాలు, పుట్టతేనె, మధుర ఫలాలు, వెదురు బియ్యంతో వండిన అన్నంతో ఎంతో రుచికరమైన శాకాహార వంటకాలతో అత్యంత ప్రేమానురాగాలతో ఆతిథ్యమిచ్చి సత్కరించారు. భరద్వాజ గారు తిరిగి తమ ఊరు వెళ్ళిపోతున్నప్పుడు తమ దైవం, తమ ప్రాణం తమను విడిచి దూరమైపోతున్నట్లు ప్రతి ఒక్కరూ బాధతో విలవిలలాడిపోయారు. తమపై దయతో తమ చెంతకు అప్పుడప్పుడు విచ్చేయవలసిందిగా మరలా మరలా ప్రాధేయపడ్డారు. దారి పొడుగునా జేజేలు చెబుతూ అడవి దాటించి నగరం వరకు ఆయనను సాగనంపి బస్సు ఎక్కించి కన్నీటితో వీడ్కోలు చెప్పారు. ఎల్లవేళలా తమను కనికరించి పాలించమని చేతులు జోడించి ప్రార్థిస్తూ తమ తమ ఇళ్లకు మరలి వెళ్ళిపోయారు. కలుషితమైన నగర వాతావరణానికి దూరంగా ఉండే ఆ కపటము ఎరుగని నిష్కళంక హృదయులైన ఆ అడవి తల్లి ముద్దు బిడ్డలు మలినాలు అంటని స్వచ్ఛమైన తమ అంతరంగాలలో దత్తావతారులైన శ్రీ భరద్వాజ గారిని దైవంగా గుర్తించగలిగారు. మనసారా ఆయనను సేవించి ధన్యులైనారు. ఈ విధంగా కఠిన సాధనతో, తీవ్ర తపోనిష్టతో, పరమార్థాన్ని సాధించాలన్న తపనతో, అంకుఠిత దీక్షతో సాగుతున్న ఆయన పరిశోధనలో మరొక రెండు సంవత్సరాల కాలం గడిచిపోగా రెప్పవేయక ఎంతో ఏకాగ్రతతో లక్ష్యం వైపే దృష్టి సారిస్తున్న ఆయన అంతఃచక్షువులకు సత్యస్వరూపాన్ని దర్శించే శుభగడియలు సమీపించాయి.
శోకంతో క్షాళితమై, శోధనతో తప్తమైన ఆయన హృదయం సద్గురువు ప్రసాదించబోయే దివ్యానుభవంతో పవిత్రమై పరంజ్యోతిగా ప్రజ్వరిల్లి లోకానికి ఆధ్యాత్మిక వెలుగులు అందించేందుకు సన్నద్ధమైంది. అధ్యాయం ఐదు సంపూర్ణం. జై సాయి మాస్టర్.